హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మనోజ్ తోటపల్లి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. Tirumalaలో ఈ నెల 23వ తేదీ నుంచి కాస్త రద్దీ నెలకొంది. Tirumalaలో ఈ నెల 23వ తేదీ నుంచి కాస్త రద్దీ నెలకొంది. జనసందోహం, భక్తుల రద్దీ, ఎక్కువ వాహనాలు, దీంతో Tirumalaలో కంపార్ట్మెంట్లన్నీ ఫుల్ అయ్యాయి. దాంతో దర్శనానికి దాదాపు 20 గంటలు పడుతుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు దర్శనం కోసం ఎదురు చూస్తున్నాయి. కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి బయట ATGH వరకు క్యూ లైన్ లో భక్తులు నిలిచిపోయారు. ఉచిత దర్శనం కోసం దాదాపు 20 గంటలు సమయం పడుతుందన్నది ప్రస్తుతం Tirumalaలో పరిస్థితి. టైం స్లాట్ గా 6 నుంచి దాదాపు 7 గంటలు పడుతుంది. 300 ప్రత్యేక దర్శనాలకు భక్తులకు 4 గంటల సమయం పడుతుంది. ఇంత రద్దీలో Tirumalaలోని భక్తులు దర్శనానికి వెళ్ళటం తప్పటం లేదు. అలాగే లడ్డూ కౌంటర్, ముఖ్యంగా లడ్డూ కౌంటర్ దగ్గర కూడా మునుపెన్నడూ లేని విధంగా జన సందోహం అయితే నెలకొంది. Tirumalaలో పగలంతా ఎండ కాసినను రాత్రుల్లో కొంత చలి వస్తూనే ఉంది. భక్తులకు సరైన గదులు లేకపోవడంతో భక్తులు గదులన్నీ కూడా నిండిపోవడంతో గదులు దొరక్క ఇబ్బంది పడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అయితే వాళ్ళు తిరుమల పరిసర ప్రాంతాల్లోని డెకరేషన్స్, లైటింగ్స్ చూసుకొని ఎంజాయ్ చేస్తూ వాళ్ళ దర్శనం టైం వచ్చే వరకు అలా స్పెండ్ చేసి ఆ తర్వాత దర్శనానికి వెళ్తున్నారు. లడ్డూ కౌంటర్ ఎలా ఉంది, అక్కడ పరిస్థితి ఏందో మీకు చూపిస్తాను. ఇది వరాహ దేవాలయం. ఇక్కడ భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లలో నిల్చున్నారు. చూడండి ఎంత రద్దీగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళడానికి వచ్చున్నారు. ఇక దీన్ని దాటి కొద్దిగా ముందుకు వెళ్తే లడ్డూ కౌంటర్ కి వెళ్లే దారి వస్తుంది. మనకు బోర్డు కూడా కనిపిస్తుంది. లైటింగ్స్ అన్ని కూడా అదిరిపోయాయి. Tirumalaలో దారి పొడుగునా లైటింగ్స్. బ్రహ్మోత్సవాలకు, వైకుంఠ ఏకాదశి మొదలగు అన్ని పండుగలకు ఇక్కడ ఎక్కడ లేని లైటింగ్స్, డెకరేషన్స్ భక్తులను ఆకట్టుకుంటాయి. ప్రతి భక్తుడు సెల్ ఫోన్ లో సెల్ఫీలు తీసుకుంటారు. ఇంకా ఈ లైటింగ్స్ ని చూసి ఎంజాయ్ చేస్తారు. ఇంకా అన్నప్రసాద కేంద్రం, ఇది భక్తుల కోసం ఉచితంగా అందించే అన్నప్రసాద కేంద్రం. దీని టైమింగ్స్ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల వరకు, అలాగే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల 15 నిమిషాల వరకు. టోటల్ లైటింగ్స్ అదిరిపోయాయి.
మెయిన్ రోడ్ కూడా లైటింగ్స్ తో అద్భుతంగా డెకరేట్ చేశారు. లడ్డు కౌంటర్ బోర్డు చూశారు కదా, ఇక విశాలమైన విస్తీర్ణంలో ఈ లడ్డు కౌంటర్ ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి లడ్లు తీసుకోవాలంటే ఇక్కడికి రావాలి. ముఖ్యంగా ఇక్కడ కూడా కొంత జన సందోహం కనిపించింది. ప్రతి ఒక్కరి చేతిలో అయితే లడ్డు సంచులు ఉన్నాయి. కొందరైతే సెల్ఫీలు, ఇంకొందరైతే రెండు చేతుల్లో కూడా రెండు లడ్డు కవర్లు పట్టుకొని వెళ్తున్నారు. ఇవండి లడ్లు చూసారా? వావ్, ఎంత బాగున్నాయి. నాకు ఓ కవర్ దొరికింది, నేను కూడా ఓ కవర్ తీసుకున్నాను. లడ్డు కౌంటర్ దగ్గరకు వచ్చేటప్పుడు దారి ఇలా రావాలి. ఇక దారి పొడుగునా మొత్తం లైటింగ్స్ ఉన్నాయి. గుడికి చుట్టూ కూడా ఈ లైటింగ్స్ అరేంజ్ చేశారు. ఎలాంటి వారికైనా కళ్ళకు కాంతులు వచ్చేసేలా ఈ లైటింగ్స్ అయితే ఆకట్టుకుంటున్నాయి. ఇది శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం. లైటింగ్స్ అయితే దారి పొడుగునా రకరకాలుగా అద్భుతంగా చేశారు. ముఖ్యంగా Tirumalaలో భక్తుల్ని మోసం చేస్తూ తిరుగుతున్నారు చాలా మంది. అటువంటి మోసగాళ్ల మాయలో మీరు పడకండి. ముఖ్యంగా వాళ్ళు గదులిప్పిస్తామని, దర్శనం చేయిస్తామని, ఉచిత వాహనాలు ఉన్నాయని ఇలా రకరకాలుగా మీకు మాటలు చెప్పి వాళ్ళ మాటలతో మోసం చేస్తూ తిరుగుతున్నారు. అటువంటి వారి మాయలో మీరు పడకండి. Tirumalaలో ఈ మధ్య కాలంలో అయితే అది మొదలైంది. దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేయడం జరిగింది. ఎలాంటి మోసాలు జరుగుతాయి ఏంటి అనేది మీరు క్లియర్ గా తెలుసుకొని అధికారులకి తెలియజేయాలి అనుకుంటే అధికారుల వివరాలు కూడా ఆ వీడియోలో ఉన్నాయి. మీరు వెంటనే డిస్క్రిప్షన్ లో ఆ లింక్ ఇచ్చాను. వెంటనే ఆ లింక్ ని క్లిక్ చేసి ఆ వీడియో కూడా చూసేయండి. దాని వివరాలు మీకు పూర్తిగా తెలిసిపోతాయి. అవి ప్రతి భక్తుడి చేతిలో ఉంచుకుంటే ఎటువంటి మోసం జరిగినా, ఆటంకం జరిగినా వెంటనే అధికారులకు తెలిపి వాళ్ళ సహాయంతో మీకు న్యాయం చేసుకునే వీలుంది. ఇక కోనేరు దగ్గర కాసేపు కోనేరుకు కూడా లైటింగ్స్ అరేంజ్ చేశారు. కోనేరు చుట్టూ లైటింగ్సే, మధ్యలో ఉన్న గుడికి లైటింగ్సే, గుడి చుట్టూ అలంకరణలు ఆహా ఓహో అన్నట్లు చేశారు. మెయిన్ గుడి చుట్టూ కూడా అలంకరణలు ఆహా ఓహో అనే విధంగా చేశారు. అద్భుతంగా ఈ అలంకరణలు అయితే చేసి పెట్టారు. ఇక కోనేరు దగ్గర వాటర్ రెయిన్బో కలర్స్ అనిపించేలా కలర్ఫుల్ గా అద్భుతంగా కనిపించింది. వాటర్ అయితే నిమ్మలంగా కూల్ గా కామ్ గా ఉంది. అయినప్పటికీ అద్భుతంగా ఉంది, బ్యూటిఫుల్ గా అనిపించింది. ఆ లైటింగ్స్ మధ్య ఈ వాటర్ చూస్తుంటే అసలు నాకే చాలా ఆనందం అనిపించింది. చాలా బాగా చేశారు. Tirumalaలో ఇప్పుడనే కాదు, ప్రతి పండక్కి, ప్రతి మహోత్సవానికి, ప్రతి ప్రత్యేక దినానికి కూడా ఇక్కడ లైటింగ్స్ తో అద్భుతంగా డెకరేషన్స్ చేస్తుంటారు. ప్రతి భక్తుడు ఎంజాయ్ చేయడానికి ఎంతో అవకాశం ఇక్కడ ఉంది. చివరిగా నేను హోటల్ ఎక్కడన్నా ఉంటే టిఫిన్ తినాలనుకున్నాను. అలా నేను చివరికి ఓ హోటల్ కనిపించింది. ఆ హోటల్కి వెళ్ళి చూస్తే అప్పుడే వేడి వేడిగా పొంగుతున్నాయి షోలా పూరీలు. చూస్తే అబ్బో యమగుందిలేండి, ఇంకెందుకు ఆలస్యం, షోలాపూరి ఆర్డర్ చేద్దామని వెంటనే షోలాపూరి ఆర్డర్ చేశాను. అది శ్రీ వెంకటాద్రి విలాస్. అలా షోలాపూరిని ఆర్డర్ చేసిన తర్వాత ఇచ్చారు. దాన్ని తీసుకొని ఆరగించి మళ్ళీ తిరుపతికి తిరుమల నుంచి రావడం జరిగింది. ఈ వీడియోలో మీకు ఎన్నో వివరాలు చెప్పాను, మంచి ఇన్ఫర్మేషన్ చెప్పాను. వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని వివరాలతో పాటు కొత్త కొత్త అంశాలు కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Mera Bharat మహాన్. జై హింద్.